Weight loss అవ్వాలని ట్రై చేస్తున్న వాళ్ళకి ఇది మంచి డ్రింక్ అని చెప్పొచ్చు. నా చేతిలో కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. weight loss అవ్వాలని ట్రై చేస్తున్న వాళ్ళకి ఇది మంచి డ్రింక్ అని చెప్పొచ్చు. ఈ ఫ్యాట్ బర్నింగ్ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మీరు కూడా చూడాలనుకుంటున్నారు కదా, అయితే వెయిట్ చేయండి, వీడియో కంప్లీట్గా చూడండి. సో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ayurvedic physician doctor Chelimela Srinivas Rao గారు. సార్, ఈ రెసిపీ ఎలా తయారు చేసి చూపిస్తారో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. చాలా బాగున్నాను.
సో weight loss చాలా మందికి వెయిట్ చేస్తున్న వీడియో సార్. చాలా మంది బరువు తగ్గడానికి ట్రై చేస్తూ ఉంటారు, కానీ అనుకున్నంతగా బరువు అనేది వాళ్ళు తగ్గట్లేదు.
కరెక్ట్. రైట్.
They are not satisfied.
Exactly.
So కొన్ని రోజుల వరకే మెయింటైన్ చేస్తారు, ఎక్సర్సైజ్ చేయడం కానీ డైట్లో కానీ కంప్లీట్గా వాళ్ళు మేనేజ్ చేయలేకపోతున్నారు.
రైట్. కరెక్ట్.
సో మనం ఈ రోజు చూపించే డ్రింక్ వాళ్ళ డైట్లో ఎలా హెల్ప్ అవుతుంది అంటారు? సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చెప్పండి సార్.
చెప్తాను. ఫస్ట్ మనం చూసుకుంటే ఒబేసిటీ అనేది చాలా ఎక్కువ మంది సఫర్ అయ్యే ప్రాబ్లమ్. అయితే ఇది ఏదో ఒక్క ఫుడ్‌తోనో, ఒక డైట్‌తోనే తగ్గేది కాదు. అది కంబైన్డ్‌గా చేసుకున్నప్పుడు ఎక్సర్‌సైజు, డైట్ అలానే ఒకవేళ అవసరం అనుకుంటే మెడిసిన్స్‌తో చేసుకుంటేనే మనం దాన్ని తగ్గించగలుగుతాం.
ఓకే,
ఈరోజు మనం చెప్పేది ఏంటంటే, అంటే డే టు డే మన పేరుకుపోయిన ఫ్యాట్‌ని మన ఇంట్లో దొరికే ఆహార పదార్థాలతో ఏమన్నా మనం క్లీన్స్ చేసుకోగలుగుతామా?
రైట్.
ఇన్ టర్న్ ఇవి not only అదొకటే కాకుండా వీటికి ఉండే గుణాలు అంటే ఈరోజు చేసుకుంటే మెయిన్‌గా వచ్చేసి సొరకాయ అంటాం. సొరకాయ అనేది మనకి మనం చాలా చాలా రోజుల నుంచి చాలా ఇష్టంగా యూజ్ చేస్తుంటాం. బట్ ఒబేసిటీ ఎలా ఎందుకు యూజ్ చేయాలంటే ఇది మెటబాలిజాన్ని కరెక్ట్ చేస్తుంది అంటాం.
Okay.
అంటే మరి మనం చూసుకుంటే మన మెటబాలిజం అనేది అనబాలిజం అండ్ కెటబాలిజం, దాన్ని మెటబాలిజం అంటాం. అంటే తీసుకున్నది బ్రేక్ డౌన్ అయితేనే అది మన శరీరానికి పడుతుంది అంటాం.
Yes.
So దాన్ని కరెక్ట్ చేయటంలో సొరకాయ అనేది చాలా ఎక్సలెంట్‌గా పనిచేస్తుంది.
ఓకే.
అలానే మీరు చూసుకుంటే తేనె, ఇది మనకి అందరికీ తెలిసింది. తేనె అనేది one of the best scraping అంటాం. అంటే మన నాడుల్లో కానీ వెజల్స్‌లో పేరుకుపోయిన వాటిని క్లీన్ చేయటంలో మనకి తేనె కూడా చాలా హెల్ప్ చేస్తుంది.
Honey. Yes.
And not only for the taste వైస్‌గా కూడా హెల్ప్ ఉంటుంది. అలానే చూసుకుంటే నిమ్మకాయ, ఇందులో విటమిన్ సి ఎన్రిచ్డ్ కాబట్టి ఎక్కడెక్కడ మనకి ఆ అక్యుములేటెడ్ ఉంటుందో దాన్ని క్లీన్ చేయడంతో పాటు ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది.
ఓకే.
సో ఈ కాంబినేషన్‌లో యూజ్ చేసినప్పుడు మనకి అన్నెసెసరీగా పేరుకుపోయిన ఫ్యాట్ అంటే ఎస్పెషల్లీ బెల్లీ ఫ్యాట్ చూస్తాం. సో ఇక్కడ ఏంటంటే విజరల్ ఆర్గన్స్ అన్నీ ఉంటాయి. వాటి మీద పేరుకున్నవి క్లీన్ చేయడంలో ఈవెన్ నిమ్మకాయ కూడా బాగా పనిచేస్తుంది.
Oh okay sir.
So దీన్ని ఇలా డైరెక్ట్‌గా తినలేం కాబట్టి మనం సింపుల్‌గా juice ఫామ్‌లో ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఎస్, చూద్దాం సార్. స్టార్ట్ చేద్దామా ప్రాసెసింగ్?
తప్పకుండా. మనం ఫస్ట్ సొరకాయని ఇలా ముక్కలుగా చేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. చూసుకుంటే ఒక సొరకాయ హాఫ్ నుంచి ఫుల్ కూడా తీసుకోవచ్చు.
Okay, 1 glass water.
1 glass of water. చిన్నగా కట్ చేసుకుంటే ఇంకా బెటర్‌గా ఉంటుంది.
దీన్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. చూస్తే కంప్లీట్గా లిక్విడ్ అయిపోయింది.
ఓకే.
ఓకే, సో మనం చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక ఫ్రూట్ అంతా మనకు ఒక గ్లాస్ అంతా అయింది.
ఓకే.
చూసుకో, ఇప్పుడు దీంట్లో మనము ఒక హాఫ్ లెమన్
సో బేసిక్గా ఒబేసిటీ అనేది ఎందుకు వస్తుందంటారు సార్? ఈ జనరేషన్లో ఇండియా కూడా ఒబేసిటీతోనే చాలామంది 80% బాధపడుతున్నారు.
ఉంటుందమ్మా. అంటే మెయిన్గా ఒబేసిటీ అనేది మెటబాలిక్ డిజార్డర్ వల్ల వస్తుంది. మనం తీసుకునే ఫుడ్, మనం చేసే లైఫ్ స్టైల్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
ఇవి కాకుండా కొన్నిసార్లు ఏంటంటే మనము కొన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల, లైక్ థైరాయిడ్ కానివ్వండి, పీసీఓఎస్ వింటుంటాం కదా, దానివల్ల వీటి వల్ల కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు కూడా ఒబేసిటీ వస్తుంటుంది. సో ఇప్పుడు చూసాం కదా, నిమ్మకాయ తీసిన తర్వాత 1 టీ స్పూన్ ఆఫ్ తేనెను కూడా కలుపుకోవాలి మనం.
ఓకే. ఓకే.
అంటే ఇది టేస్ట్ వైజ్గా కూడా బాగుంటుంది అండ్ మనకు ఒబేసిటీ కూడా బాగా పనిచేస్తుంది.
ఓకే.
ఇది మనము ఉదయాన్నే మనము అంటే పరిగడుపున అంటాం కదా, అలా తీసుకోవడం వల్ల ఇంకా చాలా బెటర్గా ఉంటుంది. And one of the best సొరకాయ అనేది ఏంటంటే not only for obesity కాదు, గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ ఉన్న వాళ్ళు మనం చూస్తుంటాము, పొద్దున్న లేవగానే ఒక గ్యాస్ట్రిక్ టాబ్లెట్ వేసుకుంటూ ఉంటారు, అల్సర్ ఉంది అని చెప్పి, గ్యాస్ట్రస్ ఉన్నాయని, కొన్నిసార్లు మోషన్ కూడా సరిగ్గా రాదంటారు.
అవును.
సో అవన్నిటికీ కూడా ఇది చెక్ పెడుతుంది.
ఓ okay,
So not only for obesity అని కాకుండా మన గట్ ఇమ్యూనిటీని పెంచడానికి కూడా Sorakaya Juice చాలా మంచిగా హెల్ప్ అవుతుంది.
Very nice.
మీరు టేస్ట్ చేసి చూడండి.
చాలా బాగుంది సార్, చాలా టేస్టీగా ఉంది. మనం లెమన్ ఇంకా హనీ యాడ్ చేసినందుకు అది కొంచెం తాగబుద్ది అవుతుంది. ఇది గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ ఉన్న వాళ్ళకి ఎప్పుడు తీసుకోవాలంటారు?
మామూలు ఎర్లీ మార్నింగ్లోనే తీసుకోమని చెప్తాము.
ఓకే.
సో ఏంటంటే ఈవెన్ అల్సరేషన్ ఆ ఫార్మ్స్ అలాంటి వాళ్ళకి కూడా మంచిగా పనిచేస్తుంది.
ఓ వెరీ నైస్. చాలా ఈజీ డ్రింక్, చాలా సింపుల్గా చేసుకునే డ్రింక్. ఎవరింట్లో అయినా సొరకాయ మనం తెచ్చుకుంటే సరిపోతుంది. హనీ ఇంకా లెమన్ ప్రతి ఇంట్లో దొరుకుతుంది కాబట్టి వెయిట్ లాస్కి ఇది ఖచ్చితంగా బెనిఫిట్ అవుతుందని చెప్తున్నారు. సో మీరు కూడా ఈ సొరకాయ డ్రింక్ని ఖచ్చితంగా ట్రై చేయండి. ఫ్యాట్ రిడక్షన్ అనేది 100% అవుతుంది అంటున్నారు. అండ్ మీరు కూడా ట్రై చేసి ఫ్యాట్ రెడ్యూస్ అయ్యిందంటే కమెంట్స్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి ఇది వర్క్ అయిందా లేదా అని. సో thank you doctor గారు, మంచి డ్రింక్ని మాకు ఈరోజు చూపించినందుకు, weight loss డ్రింక్ని చూపించినందుకు thank you so much అండి.
Thank you అండి. Correct, right, thank you.
Thank you.